రామారావు గారు ఒక జర్నలిస్ట్ ఐకాన్. వారు నమ్ముకున్న సిద్ధాంతం జర్నలిజం. వామపక్ష భావాలతో జర్నలిజంలోకి అడుగుపెట్టి సాధారణంగా జర్నలిజంలోకి వచ్చిన తర్వాత ఆనాటి నుండి ఈనాటి వరకు ఏనాడు రాజీ లేని పోరాటం చేసి అలాగే బ్రతికిన వ్యక్తి ప‌సుపులేటి రామారావు గారు. ఎందుకంటే జర్నలిజానికే పేరు తెచ్చారు. జర్నలిజం అంటే ఇలా ఉండాలి, తెలుగు జర్నలిజం అంటే ప‌సుపులేటి రామారావు గారు జర్నలిజానికి పేరు తెచ్చారు. నేను బాగా గుర్తు, నేను 8వ ఏట నాంపల్లి స్టేషన్ కాడి సాంగ్ అప్పుడు ఆయన పిఆర్ఓ, మా నాన్నగారు పిఆర్ఓ. ఆ రోజు రామారావు గారు అలాగే వైట్ అండ్ వైట్, కోపం వస్తే ఆ తలకి కర్చీఫ్ చుట్టడం, మా నాన్నగారు మాదాల రంగారావు గారు అనేవారు, రామారావు గారు మీరు కర్చీఫ్ చుట్టారంటే మాత్రం డేంజర్, ఏదో టెన్షన్ వచ్చింది అని. ఇవాళ కూడా అదే వైట్ అండ్ వైట్, అదే పద్ధతి, ఏది మార్పు లేదు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ రామారావు గారు. మీరన్నట్టు NarayanaMurthy గారు రాజీ లేని పోరాటం చేస్తున్న వ్యక్తులందరికీ. అలాగే ఆయన పిఆర్ఓగా మా నాన్నగారి దగ్గర పనిచేసినప్పుడు, నాకు పిఆర్గా ఉన్నప్పుడు ఒక గొప్ప విషయం ఏంటంటే ఆయన ఏనాడు నాకు డబ్బులు కావాలని అడగడు. చాలా కష్టం మీద రామారావు గారు మీకు ఏమన్నా డబ్బులు కావాలంటే వద్దండి అంటాడు. బలవంతంగా జేబులో పెడితే డబ్బులు తీసుకుందే కానీ ఏనాడు ఒక జర్నలిస్ట్గా డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా అడగని వ్యక్తి. అలాగే ఉన్నత విలువలతో ఎన్నో గొప్ప పుస్తకాలు చిరంజీవి గారి పైన కానీ, ఎస్వి రంగారావు గారి పైన కానీ, టి కృష్ణ గారి పైన పుస్తకం, అలాగే దాసరి నారాయణరావు గారి పైన పుస్తకం, నిజంగా భావితరాలకి ఒక రామారావు గారు, వినాయకరావు గారు రాస్తున్న పుస్తకాలు నిజంగా భావితరాలకు వీళ్ళందరి చరిత్రలు ఎంతవరకు తెలుసో తెలియదు, కానీ మీ పుస్తకాల ద్వారా మాత్రం వీరందరూ ప్రజలకి, కొత్త జనరేషన్కి మీ పుస్తకాల ద్వారానే మాకు తెలుస్తుంది. శ్రీదేవి గారి గురించి చెప్పాలంటే వారు మహానటి. మా నాన్నగారు వారితో ఎన్నో సినిమాలు చేశారు. సాధారణంగా అందరూ అంటుంటారు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తున్నారు, నరకానికి వెళ్తున్నారని. నా ఉద్దేశ ప్రకారం చనిపోయిన తర్వాత వాళ్ళ గురించి ఎవరు తలుచుకోకుండా ఉండటం నరకానికి వెళ్ళటం, చనిపోయిన తర్వాత వారు అందరూ హృదయాల్లోకి వెళ్ళటం నిజంగా స్వర్గానికి వెళ్ళటం లాంటిది. అందుకని కళాకారులు అనే వాళ్ళకి మరణం ఉండదు. ప్రజా కళాకారులకి అసలు మరణం ఉండరు.